నమస్కారం, నా పేరు సుమలత. రాజేష్ న్యూస్ కి స్వాగతం.
వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ ఆత్మ కమిటీ చైర్మన్ గా టీడీపీ సీనియర్ నేత నరహరిశెట్టి సూర్యప్రకాష్ ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, ప్రత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా, డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని కూటమి నాయకులు ఘనంగా నిర్వహించారు. చైర్మన్తో పాటు తుని, కోటనందూరు, తొండంగి, రౌతులపూడి మండలాలకు చెందిన టీడీపీ నాయకులు డైరెక్టర్లుగా మొత్తం 26 మంది సభ్యులతో ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం చైర్మన్ సూర్యప్రకాష్ కు అభినందనలు తెలియజేస్తూ ఘనంగా సత్కరించిన కూటమి నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమానికి తుని మరియు ప్రత్తిపాడు నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
యనమల రామకృష్ణ గారికి మరియు ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా గారికి, మా సోదరులు తుమ్మల బాబు గారికి, ఇతర రాజా అశోక్ బాబు గారికి, ఇతర నాయకులందరికీ కూడా, వేదికను అలంకరించినటువంటి ఇతర నాయకులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు మాకు ఈ పదవులు ఇచ్చి మమ్మల్ని బాధ్యతలు చేశారండి. రైతులతో మమేకమై ఈ బాధ్యతలు మేము సక్రమంగా నిర్వహిస్తామని పేరు పేరున కూడా అందరికీ కూడా మేము తెలియజేసుకుంటామండి. అలాగే ఈ పదవి రావడానికి నా సోదర సమానులైన యనమల రాజేష్ గారి కృషి నాకు చాలా ఎక్కువని నా మనస్ఫూర్తిగా నేను చెప్పుకుంటానండి. ఆయనకి నా ప్రత్యేక ధన్యవాదాలు కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదిక ముందు అలంకరించినటువంటి మన పార్టీ కార్యకర్తలకి, కూటమి నాయకులు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటానండి.